Hello friends, ఈరోజు నేను మీకు Egg pulav, Egg biryani ఈజీగా రైస్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అప్పటికప్పుడు వెంటనే రెడీ చేసుకోవచ్చు. ముందుగా బాయిల్డ్ ఎగ్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, టమాటో ఇవన్నీ మంచిగా సన్నగా తరుముకొని పెట్టుకోవాలి. అండ్ కారం, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్, పసుపు అండ్ బగారా ఐటమ్స్ అండ్ పెరుగు. పెరుగు స్పూన్తో కలిపి పెట్టుకోవాలి. మనం ఎంతైతే రైస్ పెట్టుకుంటామో రైస్ అయితే ముందుగా కడిగి కుక్కర్లో పెట్టుకోవాలి, ఆన్ చేయకూడదు. తర్వాత కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి అండ్ బగారా రైస్, కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ వేగించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకు మసాలా ఉంది కదండి, సో అది కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మంచిగా కలిపిన తర్వాత అందులోకి పెరుగు తీసుకోవాలి. పెరుగును కూడా మంచిగా కలిపిన తర్వాత అందులో కొంచెం లెమన్ యాడ్ చేయాలి. తర్వాత మంచిగా కలుపుకొని దానిలో కొత్తిమీర అండ్ కొత్తిమీర అండ్ ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ మంచిగా మిక్స్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత ఎగ్స్ తీసి పక్కన పెట్టుకొని మనం ఆ పోపంతా రైస్లో వేసి ఆన్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి రైస్ అయితే అయిపోతుంది చూడండి. తర్వాత నేనైతే బాయిల్డ్ ఎగ్స్ వేసుకున్నాను. చాలా చాలా బాగా కుదిరింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.